ప్రాపర్ వాటర్ మేనేజ్మెంట్ లేక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ అన్నీ కూడా డెడ్ స్టోరేజ్కి రావడానికి కారణం అధికారులకు, యంత్రాంగానికి సమన్వయం లేకపోవడమే అని మేము భావిస్తూ ఉన్నాం. మరి మంత్రి గారిని, సెక్రటరీ రాహుల్ బొజ్జా గారిని కూడా కలవడం, మాట్లాడడం జరిగింది. ఎస్ఆర్ఎస్పి నుంచి దాదాపు 8 టీఎంసీల నీటిని ఒక మంత్రి గారు తన ప్రాంతానికి తరలించుకొని పోవడం వలన అనధికారికంగా 8 టీఎంసీల నీరు ఫ్లడ్ ఫ్లో కెనాల్ తోటి తన ప్రాంతానికి తరలించుకొని పోవడం వలన ఈ ప్రాంతంలో నీటి ఎద్దడి రావడం జరిగింది. మరి సరస్వతి కెనాల్కి ఇచ్చినటువంటి 6 టీఎంసీల నీటిలో 4.5 టీఎంసీలు మాత్రమే ఇచ్చి మిగిలిన 1.5 టీఎంసీలు ఈరోజు నీళ్లు లేవు అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తే మంత్రి గారితో, సెక్రటరీ రాహుల్ బొజ్జా గారితో మాట్లాడి మరి వాళ్ళతోటి పెద్ద ఎత్తున నేను ఆర్గ్యుమెంట్ చేసి మరి ఈ ప్రాంతానికి అన్యాయం జరిగితే రైతాంగం అంతా కూడా రోడ్ల మీదకి వస్తారని చెప్పి చెప్పడంతో వెంటనే వారు అర్థం చేసుకొని మరి ఇప్పుడు హాఫ్ టీఎంసీ వాటర్ని ఈ ప్రాంతంలో సరిపోయని నీటిని వారు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. మరి ఈ రోజు సాయంత్రం కానీ రేపు కానీ నీటి విడుదల జరుగుతుంది. కానీ నీళ్లు కూడా మేము ప్రతిసారి అడుక్కునే పరిస్థితి రావడానికి కారణం వాటర్ మేనేజ్మెంట్ ప్రాపర్గా లేకపోవడం. దయచేసి వచ్చేసారి నుంచి ఇలాంటిది జరగకుండా చూసుకోవాల్సిందిగా అధికారులు కోరుతా ఉన్నాం. అంతేకాకుండా వెంటనే స్పందించి, అధికారులు స్పందించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కరువు కాటకాలానికి అర్థం చేసుకొని వారు నీళ్లను రిలీజ్ చేసినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు సాయంత్రం కానీ రేపు పొద్దున కల్లా నీటి విడుదల జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. Thank you.